మేమురైతులం, టెర్రరిస్టులం కాదు. పనులు జరుగుతున్న స్థలం వద్దకు వెళ్తుంటే అడ్డుకోవడం అన్యాయం. పోలీసులు తమను అడ్డుకోవడంపై జిందాల్ నిర్వాసితుల ఆగ్రహం. పనులు జరుగుతున్న జిందాల్ భూముల వద్ద పోలీసులు పహారా. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు నేషనల్ హైవేపై బైఠాయింపు. జిందాల్ నిర్వాసితులకు అండగా నిలిచిన సిపిఎం ఆదివాసీ రైతు సంఘం. జిందాల్ భూముల వద్ద జరిగే పనుల వద్దకు నిర్వాసితులు సిపిఎం ఆదివాసీ సంఘం రైతు సంఘం ఆధ్వర్యంలో ర్యాలీగా బొడ్డవర గ్రామం నుంచి బయలుదేరారు. అయితే ముందే సమాచారం అందుకున్న పోలీసులు వారి ర్యాలీని ఐతన్నపాలెం గ్రామం వద్ద అడ్డుకున్నారు. దీంతో విజయనగరం బొడ్డవర నేషనల్ హైవే పైన బైఠాయించారు. సిపిఎం తమ్మినేని సూర్యనారాయణ మాట్లాడుతూ పద్దెనిమిదేళ్ల క్రిందట జిందాల్ కంపెనీకి చుట్టుపక్కల రైతులు భూములు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు పంపిణీ ఏర్పాటు చేయలేదు. దీంతో భూములు ఇచ్చిన రైతులు కూలీలుగా మరవలసి వచ్చింది. జిందాల్ కంపెనీ పక్షాన ఎలా నిలబడతారని, తమకు న్యాయం చేయవలసిన ప్రభుత్వం వారికి అండగా ఎలా నిలుస్తుందని పెద్ద ఎత్తున ప్రశ్నించారు. సిఐ నారాయణమూర్తి ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేసి వీరిని నిలవరించారు. జిందాల్ నిర్వాసితులకు అండగా ఎంపీపీ సోమేశ్వరరావు, సర్పంచ్ గనివాడ సంతోషి, గ్రామ పెద్దలు మురళీరాజు, శ్రీరాములు తదితరులు నిలిచారు.
అందరూ వెళ్తేనే గొడవ అవుతుందండి.
జిందాల్ కార్మికులు
మేము కూడా అంతవరకు వెళ్ళిపోయిన అనుకోండి.
జిందాల్ కార్మికులు అంతవరకు వెళ్ళిపోయిన వాళ్ళు ఎదురుగా దగ్గరికి వెళ్ళాం,
వద్దని చెప్తున్నాను. అక్కడ అక్కడ
అలాగే మీ ఆఫీస్ కాడికి రావాలి సార్. జిందాల్ సైట్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చుంటాం సార్.
అక్కడికి వెళ్ళి ఒక
అక్కడ వేరే వాళ్ళు ఉన్నారు, అందు గొడవ వద్దని చెప్తున్నాను.
జిందాల్ ఉంటాం అక్కడ. అక్కడికి రావాలి సార్. వాళ్ళు ఏరియా ఉంటే మేము వెళ్ళం.
వాళ్ళ దగ్గరికి వెళ్ళాలండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలండి.
మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. ఎలా ఎందుకు మాకు గొడవ? మేము జిందాల్ సైట్ ఎక్కడ ఉందో అక్కడ వరకు మేము కూర్చుంటాం.
వాళ్ళతో మాకు చదువు వాళ్ళతో కాదు కదా.
ఆ జిందాల్
మీరు నిరసన తెలియజేసుకోండి వాళ్ళకి. వాళ్ళకి ఈ చట్టం
వాళ్ళ గజాల్లో కమ్మించుకొని సర్దుపడిపోయారు సార్.
ఆరు సంవత్సరాలు దాటితే ఆ పరిశ్రమ కట్టకపోతే ఏ పర్పస్ కోసం ల్యాండ్ తీసుకుంటారో ఆ ల్యాండ్ ప్రకారంగా ఆ చట్ట ప్రకారం పరిశ్రమ కట్టకపోతే సుప్రీంకోర్టు తీర్పు ఉంది. ఆ భూములు రైతులకు ఇచ్చేయాలి వితౌట్ కాస్ట్, వితౌట్ కాస్ట్.
ఆట ఎవడికి దిక్కులేదు.
కాబట్టి ఇప్పుడు అడుగుతున్నది ఏంటంటే మా భూములు మాకు ఇవ్వండి. మీరు ఎంఎస్ఎంఈ పార్కులు పెడితే ఇప్పుడు రేటు మీద మా భూములు డబ్బులు చెల్లించండి, చెల్లించి తీసుకోండి.
అంగీకరించారు.
మీరు చేయాల్సింది అది.
ప్రభుత్వానికి
సరే,
అందుకని it is
కనీసం పార్కులకే వ్యతిరేకం.
ఇప్పుడు సరే ఓకే, నేను వాటి గురించి నాకు అవగాహన ఉంది, మీరు చెప్పారు, చాలా మంది చెప్పారు.
reasonable demand. మరి అది కదా, అందుకని
ఇప్పుడు అక్కడ అక్కడ కొంతమంది ఉన్నారు, మీరు కొంతమంది ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళ పర్మిషన్ తీసుకుంటారా మరి?
వాళ్ళు పర్మిషన్ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
కాబట్టి ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం కాదు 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 అదే అందుకని మేము కూడా మేము కూడా అక్కడ ఏదో విధ్వంసం చేసి లేదా ఇబ్బంది పెట్టి మీకు లేకపోతే ప్రజలకు లేకపోతే ఆఫీసులకు
వాళ్ళు ఎక్కడ లేదు, వాళ్ళు రాట ఎక్కడ లేదు. ఇప్పుడు మీరు చేస్తాను, నాకు ఆ టైప్ కాదు, నాకు అర్థమైంది.
అదే. అందుకని
ఇప్పుడు వాళ్ళు మీరు ఎదురుపడితే
ఈ వైట్ పేపర్ కూడా రాసిస్తాం, దగ్గరికి వెళ్తాం. వెళ్ళిన తర్వాత మీరు ఎవరో ఎంఆర్ని ఎవరో పెడతారో రిప్రజెంటేషన్ ఇస్తాం, వచ్చి వచ్చేస్తాం. కానీ అవుటర్స్ దగ్గర కూర్చుని పెట్టి గిరిజనులు ఇక్కడ ఆపడం అంటే మాత్రం ఇది చాలా తప్పు.
అక్కడ అక్కడ వాళ్ళ దూరం పెట్టారు.
ఇది ఈ ల్యాండ్ ఆర్డర్ కరెక్ట్ కాదు.
అక్కడ ఎవరు లేరు సార్, రైతులు ఎవరు లేరు సార్. వాళ్ళు అక్కడ ఎవరు లేరు.
ఇగో ఇది గిరిజనులు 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 నిలబడతారు.
మేము రైతులం, ముస్లింలు మాది. అక్కడ ఎవరు
లేరు సార్.
అక్కడ ఎవరు లేరు,
అక్కడ ఎవరు లేరు, రైతులు ఎవరు లేరు, అవుటర్స్ బయట వాళ్ళు వచ్చారు. అక్కడ ఎవరు లేరు.
తప్పు సార్ ఇది. మేము మీకు సహకరిస్తాం, మీరు రా- రాసిస్తాం, సహకరిస్తాం. వీళ్ళందరూ గిరిజనులు, గిరిజన నాయకులుగా మేము మాట్లాడుతాం. అదే దగ్గరలో కూర్చుంటాం. ఓ రిప్రజెంటేషన్ తహసీల్దార్ ఎవరు మీరు పిల్లండి, ఇచ్చేస్తాం. మీరు చెప్పండి. పోనీ ఎవరు కంపెనీ కూడా వస్తే ఇస్తాం, లేదంటే కూర్చో.
కంపెనీ లేదని మీకు తెలుసు అక్కడ.
మరి వాళ్ళకి ఎవరు అవకాశం ఇస్తారు?
వాళ్ళే
లేని కంపెనీకి ఎందుకంటే
లేని కంపెనీ మా భూములు ఎందుకు ఆపుతారు? మా భూములు ఎందుకు ఆపుతారు?
లేని కంపెనీకి ఎందుకు ఎంతమంది పోలీసులు ఉన్నారు? లేని కంపెనీ ఎంతమంది పోలీసులు ఎక్కడ ఎందుకు ఉన్నారు?
కంపెనీ దగ్గర ఎవరు లేరన్నా.
ఇప్పుడు ఇప్పుడు మా భూములు మాకు ఇచ్చి మన భూములు మావు కదా.
అలా కాదు సార్, కంపెనీ లేదు అంటే వంద మంది పోలీసులు ఉన్నారు.
భూములు మావే కదా. ఏంటి భూములు రైతులు మేమే కదా.
ఎక్కడైనా కూర్చోండి, ఎక్కడైనా.
కోనసీమ లాంటి ప్రాంతం మరి కొబ్బరి కానీ అరటి కానీ చెరుకు కానీ రకరకాల పంటలతో మన నిత్యం కలకల్లాడే ప్రాంతం. మాకు మీరు ఇచ్చిన ఇవ్వకపోయినా మా భూముల మీద మేము ఉంటే ఇక్కడున్న పంటలతో మేము బతికే అవకాశం ఉంది. ఇక్కడ నీరు కూడా మాకు ఉంది, పంటల గ్యారంటీ ఉంది. కాబట్టి ఇటువంటి భూములు తీసుకుంటే అటువంటి మీరు మాకు పంపించలేరు. పక్షాలన్నీ కలిసి ఆ రోజు మీకు మద్దతుగా నిలబడ్డాయి. ఆ సందర్భంగా పెద్ద పోరాటం జరిగింది. ఇవ్వము అని చెప్పారు. పబ్లిక్ హీరింగ్లో ఇవ్వమని చెప్పినా అప్పుడున్న ప్రభుత్వం ఈ భూములు తీసుకుంది. మనం కూడా మరి తెలుసో తెలియక కొంత ఆరు సంవత్సరాలు పబ్లిక్ పర్పస్ మీద ప్రభుత్వం ప్రజా అవసరాల కోసం ఎక్కడైనా భూమి తీసుకుంటే ఆరు సంవత్సరాల డబ్బులు మనకి ఇచ్చారో డబ్బులు కూడా అడగకుండా మన భూమి మనకు ఫ్రీగా ఇవ్వాలి. ఇది చట్టం. అది కలకత్తాలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ ప్రభుత్వం కూడా అక్కడ అమలు చేసింది. ఎందుకంటే తప్పుగా కాదు, నువ్వు ఆరు సంవత్సరాలు ఫ్యాక్టరీ కట్టకపోతే వాళ్ళ ఉపాధి పోతే అక్కడ ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి చట్టాల్లో. అయితే మనకి ఎక్కడంటే మేము గత మూడు నాలుగు సంవత్సరాలు అంటున్నాం, అక్కడక్కడ మీటింగ్ పెట్టి చెప్తున్నాం. కానీ చెప్తే ఏమంటే ఒకసారి ఇచ్చేసాం కదా, మరి ఇంకేం అడుగుతాం?
మమ్మల్ని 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 ఏమనుకుంటారు బయట వాళ్ళు?
మేము చేసిన కార్యక్రమం శాంతియుతంగా నిరసన కార్యక్రమం. ఇప్పుడు రాస్తారోకో కూడా మీకు చెప్పాలి, పబ్లిక్ మీద బహిరంగ సభ పెట్టాలని కూడా మీకు పర్మిషన్ తీసుకోవాలి. ఇది కూడా చెప్పాలి, మైక్ పర్మిషన్ కూడా చెప్పాలి. మైక్ ఏమీ లేదు.
మైక్ కూడా పెట్టలేదు, మైక్ కూడా పెట్టలేదు.
కాబట్టి మేము అడుగుతుంది ఏంటంటే మేము ఇదే పద్ధతి ఉంటది, ఇదే పద్ధతి అది చెప్పాలనుకోండి.
మాట ఇదే పద్ధతి అయితే బాగుంది కదా. మరి చెప్పాలి కదా ఇన్ఫర్మేషన్.
ఇప్పుడు ఇంత ఇంతమంది గిరిజనులు దగా అయిపోయారు కదా.
మరి మీరు ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు? ఓకే, మేమే ఎవరికి-
సమస్య అది. ఇప్పుడు ఇప్పుడు మీరు ఇస్తారనో
ఇది దీర్ఘకాల సమస్య సార్.
మీరు ఇస్తారనో మీరు పరిష్కారం చేస్తారో కాదు, మా డిమాండ్ ప్రభుత్వానికి అడగాలి.
నేను మాటిస్తానండి.
రెట్టింపు అవుతాయమ్మా, గ్రామ సభల్లో రెట్టింపు అవుతాయి. అన్ని గ్రామాలు ఒక్కో గ్రామం.
మొట్టమొదట ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులందరికీ, జిందాల్లో వర్క్ చేస్తున్న సోదరుడికి, పాత్రికేయ మీడియా సోదరులకి మన నమస్కారాలు తెలియజేస్తూ, ఇది రెండు వేల నాలుగు ఆనాటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మరి మన ప్రాంతంలో ఆనాడు ఉన్న ప్రజాప్రతినిధులు, ప్రజలు, రైతుల సహకారంతో ఆనాడు ఈ భూమి అనేది కొనుగోలు చేయడం జరిగింది. మన దురదృష్టం అదృష్టమో మధ్యలో ఇన్నేళ్లుగా ఖాళీగా ఉండడం, మరి గతంలో గత ప్రభుత్వం దీని మీద శ్రద్ధ పెట్టకపోవడం, ఈనాడు కూటమి ఏర్పడిన తర్వాత చంద్రబాబు గారు మరి లోకేష్ బాబు గారు కావచ్చు ఒకే మాట చెప్పారు. ఈనాడు యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల రాష్ట్రంలో అనేక లక్షల మంది నిరుద్యోగంతో ఉన్నారు. మనల్ని నమ్మి అభిమానించి ఐదు కోట్ల మంది ఓట్లు వేసి గెలిపించారు. ఆ దశగానే రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఎవరెవరైతే ఆ ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంత ప్రజలకి ఉపాధి అవకాశాలు కల్పించాలని పెద్ద ఎత్తున ఇప్పటికే లోకేష్ బాబు గారు రాష్ట్రం అంతా కూడా కొన్ని లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు మన ప్రాంతంలోనే విశాఖ ఆనుకొని ఉన్న IT సెక్టార్ను కూడా పెట్టడం జరిగింది. పత్రికల మీడియా ద్వారా మనం అంతా చూస్తున్నాం. మరి ఇవాళ మన అదృష్టం, ఇవాళ ఈ జిందాల్ మన ఎస్కోట్ నియోజకవర్గం ఎస్కోట్ మండలంలో ఉండడం అదృష్టం. భూములు రైతులు కూడా పెద్ద మనసుతో ఇవ్వడం కూడా ఒక అదృష్టం, వాళ్ళని అభినందించాలి. మరి సైమల్టేనియస్గా ఇవాళ నేను కోరేది ఏంటంటే, ఇక్కడ రైతుల సమస్యలు కొన్ని ఉన్నాయని పత్రికలు మీడియా ద్వారా కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజల ద్వారా కొన్ని వార్తలు అయితే వస్తున్నమాట వాస్తవం. మరి మేనేజ్మెంట్ వాళ్ళు నేను కోరేది, నాయన ఇక్కడ ఎక్కడో దగ్గర చిన్న పుల్ స్టాప్ పెట్టేద్దాం, ఇది ఇష్యూస్ చేసుకోకూడదు. మన ప్రాంతం అరకును కూడా ముఖద్వారం, విశాఖను ఆనుకొని ఉన్న కాన్స్టిట్యున్సీ ఎంతో డెవలప్మెంట్ అవ్వాల్సింది. ఇటు నుంచి నెల్లిమర్ల మనకి కొత్త భోగాపురం ఎయిర్పోర్ట్ చూసినా, నావీ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ చూసినా మన కాన్స్టిట్యున్సీకి చాలా దగ్గర. అసలు వ్యా నియోజకవర్గం ఏది అంటే మన ఎస్కోట, మన ఈ ఎస్కోట మండల ఈనాటి జిందాల్. మరి మేనేజ్మెంట్ వారు ఇప్పటికే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అనేక పర్యాయాలు కలిసి ఇక్కడ ఎంఎస్ఎంఈ యూనిట్స్ స్టార్ట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఢిల్లీలో కనిపించిన పెద్దలు ముఖ్యమంత్రి వర్యుల దృష్టిలో పెట్టడం, అడగడం, హైదరాబాద్లో లేకపోతే అమరావతి, ఇవన్నీ పత్రికల ద్వారా చూస్తున్నాం. మనం అంతా చాలా సంతోషిస్తున్నాం. మన ప్రాంతంలో ఈ కంపెనీ విజయనగరం జిల్లాలో మన నియోజకవర్గానికి వస్తున్నాయంటే ఎంతో ఈ కష్టకాలంలో నిజంగా మనం అందరం ఎన్నో ఏళ్ళ ఎదురు చూస్తున్నాం, మన కళ నిజం చేసుకోవాలని చెప్పి సంకల్పంతో ఉంటూ ఆలోచిస్తున్నాం. నాయన ఇక్కడ ఎవరు కూడా మరి ఈ ఇష్యూని పెద్ద చేసే మనస్తత్వాలు లేవు. మేనేజ్మెంట్ మీరు తరపున వచ్చారు కనుక నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, త్వరలో గ్రామాల్లో రైతుల యొక్క సమస్యలు తెలుసుకోవడం కోసం రెవెన్యూ యంత్రాంగం, మా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మీ మన మేనేజ్మెంటు తమరు ఉన్నారు కనుక కనకారావు గారు హాజరయ్యి ఆ రైతుల సమస్యలే అసలు ఏ ఉన్నాయి ఏంటి, మనం ఏం పెండింగ్, లేకపోతే ప్రభుత్వం మేమేమైనా కూటమిలో చంద్రబాబు గారి దృష్టిలో పెట్టాలా, ఇది కూడా మాకు ప్రధానంగా టాస్క్ గనక ఈ యొక్క ఏవైతే కొంతమంది రైతులు ఆనాటిలో కొంత పెండింగ్ ఉన్నాయని తెలియపరుస్తున్నారో ఒక్కసారి అన్నీ కలిపి మనం కూర్చొని గ్రామ సభలు పెట్టుకుంటే దీనికి ముగింపు అవుతుంది కనుక త్వరలో రెవెన్యూ యంత్రాంగం జిల్లా నుంచి కలెక్టర్ గారిని కూడా రమ్మందాం, అలాగే మన ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కూడా అసలు రెవెన్యూ యంత్రాంగాన్ని రమ్మందాం. మన ప్రమేయం ప్రజాప్రతినిధులు అందరం కూటమి అందరం ఉంటాం. అలాగే మీరు కూడా తమరు కూడా వస్తే సామరస్యంగా పరిష్కరించుకొని ముందుకెళ్దాం. మన ప్రాంతం ఎప్పుడు ఈ దశమైన వాతావరణాలు లేవు. దయించి ఆ దిశగా అందరూ సహకరించాలని, మన రైతులు కూడా సహకరిస్తారని నేను పెద్ద మనసుతో ఆశపడుతూ, మరి త్వరలో, ఎందుకంటే రేపు వన్ ఇయర్ ప్రోగ్రామ్ అనేది స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ అమరావతిలో జరుగుతుంది కనుక మూడు నాలుగు రోజుల్లో మన ప్రణాళికను కూడా అందరం అనుకోని ఒక మాట మీద మరి దీనికి సంబంధించి మన పార్లమెంట్ సభ్యులైన భరత్ గారు కూడా ఇక్కడే దగ్గరలో ఉంటారు కనుక వారికి కూడా తెలియపరిచి ఈ సమస్య పరిష్కరించుకుందామని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తూ, నేను కోరేది మన రైతులకి అన్యాయం జరగకూడదు, సైమల్టేనియస్గా కంపెనీలు రావాలి, మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలి, కూటమి ప్రభుత్వానికి గౌరవం కూడా మన అందరం కలిసికట్టుగా ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
నమస్కారం. ఈరోజు జిందాలు నిర్వాసితులు ఏదైతే గిరిజన రైతులు ఉన్నారో వాళ్ళ సమస్యలు గత పదిహేను ఏళ్ల నుండి పరిష్కారం కాలేదు. ఆ రోజు ఈ భూములు ఇవ్వడానికి మరి అభివృద్ధి అవుతుంది, మీరు ఇవ్వండి, మీకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి ఆ రోజు చెప్పారు. కానీ ఆ రోజు జరిగిన పబ్లిక్ హీరింగ్లో తొంభై ఆరు శాతం ఈ భూములు ఇవ్వమని చెప్పేసి రైతులు చెప్పారు. చెప్పినప్పటికీ మళ్ళీ రైతులను ఒప్పించి మరి కొంతమంది అప్పుడు అధికార పక్షంలో నాయకులు ఒప్పించి మనం అభివృద్ధి అవుద్ది, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తాయని చెప్పేసి చెప్పారు. చెప్పినందుకు భూములు ఇచ్చారు. మరి భూములు ఇచ్చిన తర్వాత ఈ రోజు పదిహేను ఏళ్ళు దాటుతుంది. ఈ రోజుకి ఎక్కడ ఉద్యోగం రాలే, ఉపాధి రాలే, ఉన్న ఉపాధి పోయింది. ఇక్కడ చెరుకు, అరటి, రకరకాల పంటలు, వాళ్ళంతా కావాల్సిన నీరు, నీటి వనరులు అధికంగా ఉన్నాయి. కొబ్బరి, కోనసీమ తలపించి ఈ ప్రాంతాన్ని స్వల్ప సర్వనాశనం చేసి ఈ గిరిజన రైతులు ద్రోహం చేసి ఈ రోజుకి వచ్చేసరికి ఉద్యోగం ఉపాధి లేకుండా ఏదో భిక్ష వేసినట్టు కొంత స్టైపెండ్ కింద ఇచ్చి ఆ రకంగా ఇప్పటి వరకు నడిపించుకుంటూ వచ్చారు. ఇప్పటికి ఏమవుతుందంటే ఆ రోజే చెప్పాం మేము సిపిఎం పార్టీగా కానీ అఖిలపక్షాలు కానీ ఆ రోజు పోరాటం చేశారు అందరం కూడా ఆ రోజు చెప్పాం, ఇది ఖచ్చితంగా ఇక్కడ కట్టలేరు, ఎందుకంటే అక్కడ బాక్సైట్ తీస్తేనే కానీ అక్కడ నుండి ఆ బాక్సైట్ వస్తేనే కానీ ఇక్కడ కట్టడానికి అవ్వదు అల్యూమినియం ప్లాంట్. కాబట్టి అక్కడ రైతులు గిరిజనులు అక్కడ ఒప్పుకోరు కాబట్టి ఒప్పుకోలేదు అక్కడ. కాబట్టి అక్కడ నుండి బ్యాక్ సైడ్ రాలేదు కాబట్టి ఇక్కడ ప్లాంట్ అవ్వలేదు అవ్వలేదు అనుకో అవ్వదని కూడా మేము చెప్పాం ఆ రోజు. ఇదంతా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటారు, ఖచ్చితంగా ఇక్కడ రైతులకి ఇక్కడ గిరిజనులకి ఏం ఉపయోగం ఉండదని చెప్పేసి ఆ రోజు మేము చెప్పాం. చెప్పినా మరి రైతులు ఆ రోజు ఉన్న అమాయకత్వమో వెనకబడతనమో కొంతమంది ఒప్పించడం వల్ల మొత్తానికి భూములు అయితే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన హామీలు ఏమిటి అమలు చేయలే. ఈ రోజు కోటి రూపాయలు పడుతుంది ఇక్కడ, మరి కేవలం రెండు లక్షలు రెండు లక్షల ఐదు వేలకి ఆ రోజు తీసుకొని గిరిజనులందరూ మోసం చేసి ఈ ఎటువంటి ఉపాధి లేకుండా చేస్తూ ఉంటే ఏ రకంగా దీన్ని సహించాలని చెప్పేసి ఇవాళ ఆ రైతుల్లోనూ ఒక సమస్య. ఈ రోజుకి గత నెల రోజుల నుండి ఈ విషయం మీద ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది, కానీ వారు ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ ఎస్ఎంఈసి ఎస్ఎంఈ పార్కులు వచ్చినా మనకేం అభ్యంతరం లేదు. కానీ ఈరోజు ఏంటంటే కోర్టు తీర్పులు ఉన్నాయి. ఆరు సంవత్సరాల లోపల ఎక్కడైనా పబ్లిక్ పర్పస్ కింద ల్యాండ్ తీసుకుంటే ఆరు సంవత్సరాల లోపల అది కట్టకపోతే ఆ పర్ప ఆ పర్పస్కి అయితే ఏదైతే ఫ్యాక్టరీ అంటారో అది నిర్మించకపోతే వితౌట్ కాస్ట్ డబ్బులు లేకుండా మళ్ళీ ఆ డబ్బులకి అడగకుండానే భూములు ఆ రైతులకు ఇవ్వాలనేది బెంగాల్లో ఒక ఇష్యూలో సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఆ చట్ట ప్రకారంగా అయితే ఇప్పుడు ఇక్కడ రిజర్వ్లందరికీ భూములు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ పార్కు కావాలి, ఇంకేం కావాలి, అభివృద్ధి ఏం చేయాలని అభివృద్ధికి అయితే వ్యతిరేకం కాదు. ఇప్పుడు పార్క్ కావాలంటే పెట్టుకుంటే పెట్టుకోండి, దానికి సంబంధించిన రేటు ఇప్పుడు రేటు ఇచ్చి ఆ గిరిజనులకి ఆదుకోండి అని చెప్పేసి ఇది ప్రధానమైన డిమాండ్. ఇది ఎక్కడ దురాశ కాదు, ఇది దుర్మార్గం కాదు, అన్యాయం కాదు, అక్రమం కాదు, ఇది చట్టం, చట్టంలో ఉన్న పరిస్థితి. కాబట్టి చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు ఆ గిరిజనుల తరఫున సిపిఎంగా మేము, అలాగే గిరిజన సంఘాలు, ఆదివాసీ సంఘాలు అన్ని రకాలుగా ఇంకా ప్రజానీక మద్దతు కూడా వీళ్ళకు ఉంది. ఆ రోజు ఆ మద్దతుతో పోరాడడం, ఈ రోజు ఆ రకంగా పోరాటం ముందుకెళ్తాం. కాబట్టి ఈ రోజు దురదృష్టం ఏంటంటే మేము ఈ ప్రజాస్వామ్య దేశంలో మా హక్కు చెప్పుకునే పరిస్థితి కూడా లేని పరిస్థితులు ఇక్కడ కనబడుతున్నాయి. ఇప్పుడు ఏమైంది, వాడు అంత అన్యాయం చేస్తే వాడి కోసం చర్య లేదు, యాక్షన్ లేదు, ఏం లేదు. ఇవాళ రోడ్డు మీదకి వచ్చినందుకు మరి పోలీసు వారు వాళ్ళ ఉత్తర్వులు కావచ్చు, ఈ పోలీసు వాళ్ళు నేను తప్పు పట్టం, కానీ ప్రభుత్వం దాని యంత్రాంగం దాని విధానాలు చూస్తే పేదవాడికి, హరిజనులకి, గిరిజనులకి, అలాగే ఆదివాసులకి, వెనకబడిన వాళ్ళకి, నిమ్న కులాలకి మేము ఉన్నామని చెప్తున్న ఈ ప్రభుత్వం ఈ రోజు ఎంత ఘోరంగా ఈ రోజు రోడ్డు మీద నిలబెట్టి చేస్తుంది. దాని తోడు ఇవాళ అధికార పక్షంలో ఉన్న వాళ్ళు ఇంకో వర్గం పరిశ్రమ కావాలని చెప్పేసి రోడ్డుకెక్కి వాళ్ళకి మాకు తగు పెట్టే పరిస్థితి, అంటే గిరిజనులకి ద్రోహం చేయడానికి ఇంకొక వర్గం టీడీపీ వర్గం ముందుకు వస్తుంది. ఇది చాలా దుర్మార్గం, చాలా అన్యాయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆ గిరిజనులకు న్యాయం చేయడం కోసం మీరు కూడా చేయాలి, అధికారంలో మీరు ఉన్నారు, అది ప్రభుత్వం యాజమాన్యంతో మాట్లాడి న్యాయం చేయాలి. వీళ్ళ డిమాండ్ తప్ప ఒప్ప పరిశీలించండి, చట్టమా కాదో పరిశీలించండి, చట్టం అయితే సహాయం చేయండి, చట్టం కాదు చట్టం లేదని చెప్పనండి, మేము దాన్ని ఛాలెంజ్ చేస్తాం. కాబట్టి ఆ చట్టాన్ని పద్ధతిని పాటించకుండా మాలో మాకు తగ్గు పెడితే ఇది తగుదమ్మన్నట్టు జెండాలు పట్టుకుని రావడం అనేది, ఇప్పుడు పోలీసు వారు ఏం చెప్తున్నారు, వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు కాబట్టి మీరు రాకూడదు అంటున్నారు. వాళ్ళ కోరికేంటి, మా కోరికేంటి? వాళ్ళ పరిశ్రమ కావాలని, మేము కావాలనే.
అది పరిశ్రమ ఇస్తే మరి నష్టపరిహారం ఇవ్వరా? డబ్బులు ఇవ్వరా? ఊరకునే తీసుకుంటారా? అందరు పీకలు తీసేస్తారా? ఇది ఎక్కడ చట్టం? రెండు వేల పదమూడు చట్టం ఏం చెప్తుంది? కాబట్టి చట్టాలన్నీ ఏమని, అది చట్టాలు చట్టుబండలా ఏంటి? చట్టంకి ఏ విలువ లేదా? మరి ఈ చట్టానికి ఏ విలువ లేకుండా చేసి గిరిజనులు కాబట్టి దాడి చేస్తామంటే సహించేది లేదు. ఆదివాసుల్ని గిరిజనులు అందరినీ ఏకం చేస్తాం, ప్రధాన నిరసనతో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. కాబట్టి ఈ రోజు ఇటువంటి ఆటంకాలు ఎన్ని అయినా ఈ ఆటంకాలకు వ్యతిరేకంగా పోరాటం తప్పదు. కాబట్టి జెన్యున్ సమస్య అవునా కాదని ప్రభుత్వం, యంత్రాంగం, పోలీసు వారు కూడా ఆలోచించాలి. మీరు చెప్తున్న డిమాండ్లో న్యాయం ఉందా లేదో కూడా ఆలోచించాలి. ఆ న్యాయం కోసమే ఈ రైతులందరూ రైతుల తరపున మేముంటాం. ఖచ్చితంగా ఈరోజు ఎంఆర్ఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, వీళ్ళందరూ పరిగణనలు తీసుకుని మా డిమాండ్ని పరిష్కారం చేయాలి.
నా పేరు సన్యాసరావు అండి. మాది ఎస్కోట మండలం ముసిపల్లి గ్రామం. మాది జిందాల్లోనే సుమారు ఆరు ఎకరాలు పోవడం జరిగింది. ఆ రోజుల్లోనే రెండు వేల ఆరు రెండు వేల ఏడు ఆ టైంలో కంపెనీకి భూమి ఇవ్వడం జరిగింది. కంపెనీ వస్తే మా భవిష్యత్తు బాగుంటుంది, మా పిల్లల భవిష్యత్తు బాగుంది, మా నాన్నగారు సంపాదించిన ఆస్తి ఆరు ఎకరాలను కూడా కంపెనీకి ఇవ్వడం జరిగిందండి. ఆనాడు రెండు వేల రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో ఇచ్చామండి. రెండు లక్షల ఐదు ఐదు వందలకి ఇచ్చాము ఎకరా. కంపెనీ కడితే బాగుంటుందని ఇచ్చాము. కనీసం ఇప్పుడు కంపెనీ నిర్మాణం నిర్మాణం జరగలేదండి. రెండు వేల పదమూడులో ఏ జీవో పెట్టాడో ఆ జీవో జీవో రద్దు చేయాలి ఖచ్చితంగాను. రద్దు చేసి మా కంపెనీకి కంపెనీ వచ్చి రావడం వల్ల మాకు న్యాయం జరుగుతుందని భూములు ఇవ్వడం జరిగింది. ఆ కంపెనీలోని భాగస్వాములు ఉండే షేర్లు ఆరు నెంబర్లు కూడా రావడం జరిగిందండి. జరిగిన కనీసం మాకు జిందాల్ కనకారావు అనే ఒక ఆయన అక్కడ ఉన్నాడు, కంపెనీలో ఉన్నాడండి యాజమాన్యంలో. ఆయన కనీసం పట్టించుకోలేదు. ఈరోజు జిందాల్ భూములని వ్యాపారం చేస్తున్నాడండి ఆయన. మొత్తం భూములన్నీ కూడాను రెండు లక్షల రూపాయలు ఇచ్చిన భూములు ఈ రోజేమో యాభై లక్షలు డెబ్బై లక్షలు అమ్ముకుంటుండు. జిందాల్ కంపెనీ కనీసం కంపెనీ వచ్చి నిర్మాణం చేసి మాకు సమాధానం చెప్పాలి. కంపెనీ యాజమాన్యం వచ్చి మా రైతులతో ఒకసారి మీటింగ్ పెట్టి మా బాధలన్నీ మాకు మా కష్టకాలన్నీ అడిగి తెలుసుకోవాలి. ఆనాడు రెండు వేల ఏడు ఎనిమిదిలో ఇచ్చిన భూములన్నిటి కూడా పదకొండు వందల సుమారు పదకొండు వందల ఎకరాలు సుమారు ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ఈ నాలుగు పంచాయతీల భూములన్నీ ఎప్పుడు కూడా మేము ఎప్పుడు మంచి చెడైన కంపెనీ వస్తే బాగుపడదు ఎంతో ఆస్తి ఇవ్వడం జరిగింది. కనీసం పట్టించుకోలేదని కనకారావు అనే వ్యక్తి ఆయన ఖచ్చితంగా భూముల వ్యాపారం చేస్తున్నాడు. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం, ఇక్కడ పల్లెల్లోనూ గ్రామాల్లోని చిన్న చిన్న బ్యాచ్లు తయారు చేసి చిన్న చిన్న బ్యాచ్లు తయారు చేయడం, బ్యాచ్లకి ఏమో వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, ఆయన చెప్పినట్టు విన్నట్టు చేసుకోవడం, మాలో మాకు గొడవలు పెట్టడం తయారు చేశాడండి. ఆ విధంగా అది మంచి పద్ధతి కాదని కంపెనీ యాజమాన్యం చెప్తున్నామండి. మేము ఎప్పుడు రాజకీయంగా కూడాను మేము ఎప్పుడు పూర్వం ఉండి కాంగ్రెస్ అండి మాది. ఈ నాలుగు పంచాయతీలు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండేవారమే. కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఎప్పుడు ఎన్నికలు జరిగినా సరే నాలుగు వేల ఐదు నాలుగు వేలు మూడు వేలు మెజార్టీ కల్పించారు ఈ నాలుగు పంచాయతీలు కలిపి. అలాంటిది తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు వైసీపీ గవర్నమెంట్ కూడా ఓట్లు వేసి గెలిపించామండి. కంపెనీ నిర్మాణం చేస్తారని అక్కడ జరగలేదు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వానికి రఘురాజు గారు ఎమ్మెల్సీ గారు ఉన్నప్పటికీ కూడా ఆయన వద్దనే సరే ఆయన వైసీపీలో ఉన్నప్పటికీ కూడా మేమేమో కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి పదిహేను వందలు రెండు వేలు సుమారు ఓట్లు మెజార్టీ కల్పించాము నాలుగు పంచాయతీలను. అయినా మాకు న్యాయ న్యాయం జరగలేదు. అందరూ గిరిజనులు, అక్కడ ఎస్సీ ఎస్టీ ప్రజలండి. ఖచ్చితంగా యాజమాన్యం వచ్చి దిగి వచ్చి ఖచ్చితంగా మా బాధలు విని ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేసి రైతులతోటి మాకు పరిహారం చెల్లించి మా బాధలను పట్టించుకుంటారని కోరుతున్నామండి.